Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అండి. సో మీరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Rythu Bandhu అలాగే rythu bharosa పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి నిధులైతే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏదైతే గతంలో హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా Rythu Bandhu 5000 రూపాయలు గతంలో ఇచ్చారు కదా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి రావాల్సిన 7500 రూపాయలు rythu bharosa డబ్బులు అయితే విడుదల అయితే అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతుందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. ఈ రోజున మొత్తానికి రైతు భరోసాకి గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్టే. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో 1,59,00,000 ఎకరాలు అయితే ఉంది. సో దీంట్లో ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వస్తాయి, అలాగే మనకి ఎంతమందికి రైతులకైతే రేపటి రోజున సోమవారం రోజున ఎంతమందికి జమ అయ్యే అవకాశం ఉంది, దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. ఒక ఎకరం అవుతుందా లేదా 5 ఎకరాల వరకు అయితే అయ్యే అవకాశం అయితే ఉందా, పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైనా రైతన్నలు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను. కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా. మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది. దాని ప్రకారంగా చూసుకుంటే మనకి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa డబ్బులు జూలై నెలలో అయితే రావాలి. జూలై నెల నుంచి ఇప్పటివరకు అయితే రాలేదు. కాబట్టి ఈసారి వచ్చేసి నవంబర్ నెలలో మనకైతే డబ్బులు ఇస్తామని గతంలో హామీ ఇచ్చారు కదా మనకి. సో అదే విధంగా చూసుకుంటే నవంబర్ కూడా అయిపోవడానికి అయితే వచ్చింది. కాబట్టి ఈ నెల 29వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులైతే విడుదల అవుతున్నాయని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు గతంలో అయితే చెప్పారు కదా. సో ఈసారి వచ్చేసి నవంబర్ 29వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. అది కూడా మనకైతే ఒక 5 ఎకరాల వరకు అయితే డిసెంబర్ 7వ తారీఖు వరకు అయితే పూర్తి చేస్తారట. దాని తర్వాత 5 నుంచి 15 ఎకరాలకి డిసెంబర్ అయ్యే అంటే చివరి వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే ఇస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 15 ఎకరాలు ఉన్న రైతులకే ఈసారి rythu bharosa వచ్చే అవకాశం అయితే ఉందండి. సో దీని గురించి మనకైతే పూర్తి అప్డేట్ అయితే ఇంకా కన్ఫామ్ అయితే కాలేదు 15 ఎకరాలని. సో మనకి అంచనా ప్రకారంగా తెలిసింది. సో మీకు కనుక డబ్బులు రావాలనుకుంటే మాత్రం ఒక ఎకరం ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ మీరైతే 29వ తారీఖున మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటే మీకు కంపల్సరీ ఆ రోజున అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. కాబట్టి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ బ్యాలెన్స్ని కొంచెం మెయింటైన్ చేస్తూ ఉండండి, ఓకేనా, అకౌంట్ని. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. జై హింద్.